Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ఫిర్యాదు చేసిన అనంతరం అన్నమల్లె సురేష్ ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ వినాయక చవితి ఏర్పాట్లలో భాగంగా రూ.95,000 నగరపాలిక సాధారణ నిధులతో మానకొండూరు చెరువు క్లియరెన్స్ పనులు చేశారు. అదే పనికి రూ.1.58 లక్షలు సుడా నిధులతో అధికారులు 29 అక్టోబర్ 2024న ఈ-ప్రొక్యూర్మెంట్ ఆన్లైన్ టెండర్ పిలిచి ఓ గుత్తేదారుకు అప్పగించారు. తక్షణమే సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలని కరీంనగర్ కలెక్టర్ పమేలా సత్పతి గారికి నగరానికి చెందిన అన్నెమల్లె సురేష్ మరికొందరు ఫిర్యాదు చేశామని కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి వెంటనే దీనిపై విచారణ చేపిస్తామని హామీ ఇచ్చారని తెలిపారు.
నేను అన్నమల సురేష్, కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు గణపతి నిమజ్జనం కోసం కరీంనగర్లో ప్రతి జాగాలో గ్రౌండ్ క్లియరెన్స్, జంగిల్ క్లియరెన్స్ కింద టెండర్ పిలిచినారు. అదే టెండర్లో కరీంనగర్ మనం మానకొండ అనే ప్రాంతంలో ఆ చెట్లు కట్ చేయడానికే, గడ్డి అని సాఫ్ చేయడానికి టెండర్ పిలిచారు జంగిల్ క్లియరెన్స్కి. దానికి టెండర్కి 95,000 రూపీస్ ఒక గుత్తేదారు మాట్లాడుకున్నాడు. శాంక్షన్ అమౌంట్ కూడా గ్రౌండ్ మొత్తం క్లియర్ అయిపోయింది, జంగిల్ క్లియర్ అయిపోయింది, అతను కూడా బిల్ పాస్ అయిపోయింది, అమౌంట్ శాంక్షన్ అయింది. నెక్స్ట్ మళ్ళీ మున్సిపల్ కార్పొరేషన్ సాధారణ నిధులతో శాంక్షన్ అయిపోయింది, అమౌంట్ క్లియర్. నెక్స్ట్ అదే tender same work project SUDA లాగిన్లోకి వెళ్ళి, శాతాన్ అర్బన్ డెవలప్మెంట్ లాగిన్లోకి వెళ్ళి మళ్ళీ అదే వర్క్ ప్రాజెక్ట్ జంగిల్ క్లియరెన్స్ కింద మళ్ళీ మన 29 అక్టోబర్ 29 రోజు లాగిన్లో మళ్ళీ టెండర్ పిలిచారండి. ఒక వర్క్ అయిపోయినాక మళ్ళీ అదే వర్క్ మీద టెండర్ పిలవడానికి పబ్లిక్ని చుట్టే బనాయించడం, ఇది ఒక చీటింగ్. గవర్నమెంట్ ఆఫీసర్సే ఇలా గవర్నమెంట్ రెవెన్యూని దెబ్బ కొట్టడం అని అంటారు సామెత కానీ కంచె చెట్లు మోసినట్టు, కంచె చెట్లు తిన్నట్టు అదే ఉంది. మరి ఈ యొక్క కమిషనర్ గారికి ఈరోజు ప్రజావాణిలో కంప్లైంట్ ఇచ్చాము, దీన్ని చర్య తీసుకోవాలని నేను కోరుతున్నాను. మీ అన్నమల సురేష్.
ఇది లాస్ట్ టైం టెండర్ ఎప్పుడు పిలిచారు?
గణపతి నిమజ్జనకు ముందు గ్రౌండ్ క్లియరెన్స్, జంగల్ క్లియరెన్స్, గడ్డి సాఫ్ చేయడానికి, బుషెస్ అన్ని సాఫ్ చేయడానికి, మళ్ళీ సాఫ్ చేయడానికి టెండర్ పిలిచారు. దానికి బిల్లు కూడా పాస్ అయిపోయి 95,000 రూపీస్ శాంక్షన్ అమౌంట్ అయిపోయింది. సేమ్ అదే మానకొండది వర్క్ ప్రాజెక్టు సూడా లాగిన్ లెక్క మళ్ళీ జనరేట్ చేసారు.
ఎప్పుడు మళ్ళీ ఎప్పుడు ఇచ్చారు?
మన 29th October 2024 మొన్న.
okay. ఓకే.
అది లాగిన్ ఇంకా లైవ్లోనే అనేది, ఇంకా టెండర్ ఈరోజు పాడలేదు.
టెండర్ అప్రూవ్ అయిందా మళ్ళీ అది?
ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఈ టెండర్ ఇంకా అప్రూవ్ కాలేదు, ఇంకా లైవ్లో ఉన్నది, మీరు చూడొచ్చు అందరు.
ఓకే, ఇప్పుడు
ప్రజావాణిలో నేను ఇచ్చిన కంప్లైంట్ మున్సిపల్ కమిషనర్ మేడం గారు తమ నోటీస్కు తీసుకొని ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకుంటాను నాకు హామీ ఇచ్చింది. ఖచ్చితంగా వర్క్ జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను.
మీ పేరు?
అన్నమల్ల సురేష్.
ఈ విషయాన్ని మీరు సుడా అధికారుల దృష్టికి తీసుకువెళ్ళిందా?
ఇప్పుడు నెక్స్ట్ ఈ ప్రజావాణి ఇచ్చిన ఆల్రెడీ కమిషనర్ మేడం వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినాను. నెక్స్ట్ ఇదే సెట్, ఇదే అప్లికేషన్ వాళ్ళ సుడా గారికి వాళ్ళ దృష్టికి తీసుకెళ్తున్నాను.
ఇదివరకు ఏమైనా పత్రికలకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారా మీరు?
ఆల్రెడీ దిశలో నిన్ననే పేపర్ మొత్తం వైరల్ అయిన న్యూస్, మున్సిపల్ ఖజానాను దోచేస్తున్నారని చెప్పి పేపర్ నోటీస్ వచ్చింది. మున్సిపల్ కార్పొరేషన్ ఖజానాకు గండి.